నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. మాజీ మంత్రి, ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఎక్కువ కాలం పనిచేసినటువంటి, ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి మోత్కుపల్లి నరసింహులు. మరి మోత్కుపల్లి నరసింహులకి ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చేనా, లేదా దళిత బంధు చైర్మన్గా కేసీఆర్ ప్రకటిస్తాడా? ఈ విశ్లేషణ మీ ముందుకు ఈరోజు తీసుకొస్తున్నాం. దీన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీ అభిప్రాయాలన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము తప్పకుండా జనం టీవీలో పాటిస్తాం. అదేవిధంగా మీ దగ్గర మీ చుట్టూ ఎక్కడైనా అవినీతి అన్యాయాలు మీ దృష్టికి వస్తే మన జనం జనం టీవీ దృష్టికి తీసుకురావడానికి nine seven zero five double two one double seven ఫైవ్కి కాల్ చేసి చెప్పగలరు. మా మీ సమస్యను వెంటనే మా జనం టీవీలో ప్రచురిస్తాం. అయితే విశ్లేషణలకి వెళ్ళే ముందు మోత్కుపల్లి నరసింహులకు సంబంధించి గతంలో టీడీపీ పార్టీలో ఎన్టీఆర్ హయాంలో కావచ్చు, చంద్రబాబు హయాంలో కావచ్చు, అంటే అక్కడ మంత్రి పదవిగా మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి తర్వాత కనుమరుగైపోయిండు. అంటే ఎక్కువ సార్లు ఎన్టీఆర్ శిష్యునిగా ఎన్టీఆర్ తీసుకొచ్చిండు. ఉస్మానియా యూనివర్సిటీలో మోత్కుపల్లి నరసింహులు విద్యార్థిగా ఉన్నప్పుడు ఒక సామాజిక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మోత్కుపల్లి నరసింహుల్ని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసిండు ఎన్టీఆర్. తర్వాత చంద్రబాబు పీరియడ్లో కూడా మంత్రిగా చేసిండు. మరి అలాంటి మోత్కుపల్లి నరసింహులు ప్రస్తుతానికి తెలంగాణ ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి అవుతాడా, లేదా దళిత బంధు చైర్మన్ అవుతాడా, లేదా ఇంకేదైనా నామినేట్ పోస్ట్లో ఉంటాడా అనేటువంటిది ఈరోజు విశ్లేషణ. అయితే దళిత బంధుకు సంబంధించినటువంటి ప్రోగ్రాము సమావేశానికి బీజేపీ పార్టీ వద్దన్నా కూడా మోత్కుపల్లి నరసింహులు వెళ్ళిండు. అంటే ఇంతకుముందే కేసీఆర్, మోత్కుపల్లి నరసింహులు ఇద్దరు కూడా రహస్యంగా చర్చలు జరిగినట్టు మనకు సమాచారం. దాని ద్వారానే బీజేపీ పార్టీ వద్దని చెప్పినా కూడా ఆ సమావేశానికి వెళ్ళిండు. అంటే బీజేపీ పార్టీని కాదని సమావేశానికి వెళ్ళిండు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, బీజేపీ పార్టీ మీద మోత్కుపల్లి నరసింహులకి ప్రేమ పోయింది, నమ్మకం పోయింది. మరి ఏమి నమ్మకం ఉంది, ఏం ఆశించిండు మోత్కుపల్లి, ఏ స్థాయి నుంచి వెళ్ళి ఏ స్థాయిలో ఉన్నాడు, ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నాడు? అంటే గతంలో మంత్రిగా పనిచేసిండు, అనేక దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేసిండు. పనిచేసిన తర్వాత గత లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆలేరు నుంచి వెళ్ళి బిఎల్ఎఫ్ అభ్యర్థిగా పోటీ చేసిండు. అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలంగాణ ఏర్పాటు అవుతున్న తరుణంలో రాజ్యసభకు పంపించాలి టీడీపీ పార్టీ నుంచి అని చెప్పేసి. అయితే ఇక్కడ రాజ్యసభకు కూడా పంపించలేదు. రాజ్యసభ పంపించకపోగా బీజేపీతో అప్పుడు టీడీపీ పార్టీ పొత్తులో భాగంగా ఉండే కాబట్టి బీజేపీ టీడీపీ పొత్తులో ఉంది కాబట్టి బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర అధినాయకత్వాన్ని ఒప్పించి ఏదన్నా రాష్ట్రానికి గవర్నర్గా పంపిస్తా అని చెప్పేసి మోత్కుపల్లి నరసింహులు చంద్రబాబు మధ్యలో ఒప్పందం జరిగింది. కానీ అప్పుడుకి టీడీపీ పార్టీ బీజేపీ పార్టీకి మధ్యలో పరస్పర విభేదాలు వచ్చిన మాట మనకు అందరికి తెలిసిందే. ఆ విభేదాల కారణంగా ఎన్డీఏ కూటమి నుంచి వెళ్ళి చంద్రబాబు బయటకు వచ్చిండు. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి మోత్కుపల్లి నరసింహులకి రాజ్యసభ రాలేదు. అదేవిధంగా బీజేపీలో పొత్తులో భాగంగా ఉంటే గవర్నర్ పదవి వచ్చేది. మరి టీడీపీ పార్టీని తర్వాత బీజేపీ పార్టీ మధ్యలో వైరుధ్యాలు రావడం వల్ల ఎన్డీఏ నుంచి బయటకు వస్తే అప్పుడు గవర్నర్గా పంపించే అవకాశం లేదు కాబట్టి అప్పుడు మోత్కుపల్లి నరసింహులకి గవర్నర్ రాలేదు. అయితే అసంతృప్తితో చంద్రబాబు మాట తప్పిండు, రాజ్యసభకు పంపిస్తా అన్నాడు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో బీజేపీ పార్టీతోటి మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళి నన్ను గవర్నర్గా ఏదైనా రాష్ట్రానికి గవర్నర్గా పంపిస్తానని కాబట్టి దేనికి పంపించలేదు, రాజ్యసభ ఇవ్వలేదు కాబట్టి చంద్రబాబు మీద కోపంగా బయటికి వచ్చిండు మోత్కుపల్లి నరసింహులు. మరి బయటకు వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఏ పార్టీలకు పోవాలి? ఇటు కేసీఆర్ తోటి సఖ్యత లేదు, అటు చంద్రబాబుతో సఖ్యత లేదు, కాంగ్రెస్ వాళ్ళతో సఖ్యత లేదు. కాబట్టి ఏం చేయాలో తెలియక ఆలేరు నియోజకవర్గం నుంచి వెళ్ళి బిఎల్ఎఫ్ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి తన ఉనికిని చాటుకున్న విషయం మన అందరికీ తెలిసిందే. మరి బిఎల్ఎఫ్ మనుగడ లేదు కాబట్టి ఏదైనా ఒక పార్టీలో చేరాలి, ఖచ్చితంగా ఏదో ఒక నామినేట్ పోస్ట్ కొట్టాలని చెప్పేసి బీజేపీ పార్టీలోకి పోయిండు. అంటే బీజేపీ పార్టీలోకి పోవడం వల్ల గవర్నర్ గవర్నరు రావచ్చు లేదా రాజ్యసభకు పంపించవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటి బీజేపీ పార్టీలో చేరిండు. అయితే మోత్కుపల్లి నరసింహులు బేసికల్లీ ఆయన కమ్యూనిస్టు సిద్ధాంతాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి బీజేపీ సిద్ధాంతాలకి ఇక్కడ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలకి వ్యత్యాసం ఉంటుంది కాబట్టి బేసికల్లీ కమ్యూనిస్ట్ అయినటువంటి మోత్కుపల్లి నరసింహులు బీజేపీలో ఇమడలేకపోయినాడు. అంటే బీజేపీలో ఉండేటువంటి నాయకులకు ఎదగాలంటే ఆర్ఎస్ఎస్ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. అయితే బేసికల్లీ ఇక్కడ వామపక్ష భావజాలం నుంచి వచ్చినటువంటి మోత్కుపల్లికి పెద్దపీట ఎక్కడ వేయలేదు, ఆయనకు కావాల్సినటువంటి హోదా ఎక్కడ కూడా లభించలేదు, ఫ్యూచర్ కూడా కనబడలేదు. ప్రత్యామ్నాయం బీజేపీ తెలంగాణలో వస్తుంది, టీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం బీజేపీ ఉంటుంది అనేటువంటి దృక్పథం మోత్కుపల్లి కనబడలేదు. అంటే రాను రానంతా కూడా బీజేపీ డౌన్ ఫాల్ అవుతుంది, వచ్చేదంతా కాంగ్రెస్ లేదా టీఆర్ఎస్ అనేటువంటిది గ్రహించి బీజేపీ పార్టీ దళిత బంధు పథక సమావేశానికి మోత్కుపల్లిపోయిండు. అయితే గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో ఇద్దరు కేసీఆర్ మోత్కుపల్లి మంత్రులుగా పనిచేసిర్రు. అప్పుడున్నటువంటి సాన్నిహిత్యాన్ని కేసీఆర్ మళ్ళొకసారి తీసుకొని మోత్కుపల్లితో చర్చలు జరిపి అంటే ఇద్దరు అన్న అన్న అనుకునేటువంటి దృక్పథం ఉంటుంది. అన్న నువ్వు ఏ పార్టీలో పోయినా ఏముంటుంది, మనం ఇద్దరం కలిసి ఒకే పార్టీలో ఉన్నాం టీడీపీలో ఇంతకుముందు, ఇప్పుడు కూడా ఒకే పార్టీలో ఉందాం, నీకు కావాల్సిన హోదా ఏంటి, నీకు కావాల్సిన ప్రియారిటీ ఏంది, నేను ఇస్తాను రా అని చెప్పేసి కేసీఆర్ మోత్కుపల్లికి హామీ ఇవ్వడం వల్ల బీజేపీ పార్టీకి రాజీనామా చేసి ప్రస్తుతానికి తటస్థంగా ఉన్నాడు. అంటే ఇక్కడ కేసీఆర్ తన వ్యూహంలో భాగంగా దళిత ఓట్లన్నీ కూడా తను ఖాతాలో వేసుకునేందుకు మోత్కుపల్లి నరసింహులకు ఇస్తే ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వచ్చు. ఎందుకోసం అంటే ముఖ్యమంత్రి పదవే దళితులకు ఇస్తా అని చెప్పేసి మోసం చేసిండు, ఉప ముఖ్యమంత్రి రాజయ్యకి ఇచ్చిండు, మధ్యలో బ బర్తరఫ్ చేసిండు, కడియం శ్రీహరికి ఇచ్చిండు, అతన్ని తీసేసిండు. ఇప్పుడు దళితులకు మంత్రివర్గంలో సముచిత స్థానం లేదు కాబట్టి మోత్కుపల్లి నరసింహులకు మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం వలన తనకు దగ్గర మిత్రుడైనటువంటి మోత్కుపల్లి నరసింహులు కేసీఆర్ చెప్పు చేతుల్లో ఉంటాడు అనేటువంటిది ఒకటి. లేదా ఉప ముఖ్యమంత్రి ఇవ్వకుండా ఇప్పుడున్నటువంటి దళిత బంధు అనే పథకానికి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా నామినేటెడ్ పోస్టు చేసి దళితులలో కేసీఆర్ లేదా టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ దళిత దళితులకు మంచిగా ఉంటుంది అనేటువంటిది ఒక సంకేతాన్ని దళితులకు పంపించడం కోసం కావచ్చు, లేదా మోత్కుపల్లికి ఒక మంచి ప్రియారిటీ ఇచ్చినామని చెప్పేసి చెప్పుకోవడం కోసం, లేదా మోత్కుపల్లికి ఉపయోగపడేటివి ఉన్నాయి. మోత్కుపల్లి రాజకీయంగా చాలా దూరమైనడు ప్రజలకు, ఇప్పుడు అతనికి ఇవ్వడం వల్ల దళితులలో తిరిగి దళిత అన్ని ఓట్లు కూడా, లేదా ఇక్కడ కేసీఆర్ మీద వేరే దళిత నేతలు, వేరే పార్టీ దళిత నేతలు ఎవరైనా కేసీఆర్ మీద విమర్శలు చేస్తే కరెక్ట్ విమర్శించే నాయకుడు టీఆర్ఎస్ పార్టీలో ఎవరు లేరు. కాబట్టి కే కేసీఆర్ ఏం చేసిండంటే మోత్కుపల్లి నరసింహులు అయితే నా మీద విమర్శలు చేసిన వాళ్ళ మీద కరెక్ట్ విమర్శలు చేసే వ్యక్తి మోత్కుపల్లి కాబట్టి నా పక్కన ఉండాలని చెప్పేసి ఇస్తే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది, లేదా దళిత బంధు చైర్మన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.